పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య ఆరవ ఆదివారంలోకి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలు ఒకసారి పరిశీలించుకుంటే, ఇదిగో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అనారోగ్యంతో ఉన్నప్పుడు ఏ విధంగా మనము స్పందించాలి ఒకసారి ధ్యానం చేసుకుంటే, ఒకసారి చూసుకుంటే మనందరికీ తెలిసినదే కరోనా వ్యాధి మొట్టమొదటిగా వచ్చినప్పుడు ఏ విధంగా స్పందించి ఉన్నాం. అది ఒక అంటువ్యాధని తెలుసు, ఒకరి నుంచి ఒకరికి వస్తుందని తెలుసు. మనము మీడియా చెప్పినది అంతా నమ్మి భయపడి ఈ విధంగా కరోనా సోకిన వారిని అసలు పట్టించుకోలేదు కూడా. ఒక విధంగా కుటుంబం నుంచి, సంఘం నుంచి వెలివేసి ఉన్నాం. చనిపోయినా కానీ వారిని పట్టించుకోలేదు. సరైన అంతిమ క్రియలు మనము చేయలేదు. కానీ రెండవసారి వచ్చినప్పుడు అవగాహన రావడం ద్వారా వారిని క్వారంటైన్లో పెట్టి ఉన్నాం. 7 నుంచి 14 రోజులు సరైన జాగ్రత్తలు తీసుకుని ఉండడం ద్వారా అనేక మంది జీవంతో తిరిగి వచ్చి ఉన్నారు. మన యొక్క గ్రామంలో, మన యొక్క కుటుంబాలలో, మన యొక్క పట్టణాలలో మనం చూసి ఉన్న యొక్క పరిస్థితులను ఎదుర్కొన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో కరోనా వచ్చినప్పుడు ఎంత క్షోభ అనుభవించున్నామో మనకి తెలిసినదే. ఇదిగో ఈనాటి పఠనాలు కూడా ఒకసారి ధ్యానం చేసుకుంటే కుష్ఠరోగం గురించి తెలియజేస్తుంది. కరోనాకు మించినటువంటి ఒక రోగము. ఆనాటి సమయంలో ఎవరికి ఒక అవగాహన లేదు. ఒక శారీరక వ్యాధిగానే చూసి ఉన్నారు, ఒక అంటురోగంగా చూసి ఉన్నారు. అంతకు మించి కూడా ఇదిగో ప్రభుని యొక్క శాపమని పరిగణించి ఉన్నారు, అపవిత్రమని పరిగణించి ఉన్నారు, వారిని వెలివేసి ఉన్నారు. కుటుంబం నుంచి, సంఘము నుంచి వెలివేసి ఉన్నారు, బహిష్కరించి ఉన్నారు. వారు ఎప్పుడు కూడా ఇదిగో ప్రజల మధ్యకు రాకూడదు. వారిని తాకడం ద్వారా ఇదిగో అపవిత్రత, అపరిశుభ్రత ఇదిగో ఇతరులకు కూడా సోకుతుందని తెలియజేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి పరిస్థితుల్లో ఇదిగో ఎంతటి క్షోభ అనుభవించున్నారో మనము చెప్పలేము. ఇదిగో వారు ప్రజల మధ్యకు, ప్రజల దగ్గరకు వస్తున్న సందర్భంలో కూడా అపవిత్రము, అపవిత్రులము, అపవిత్రులమని చాటి చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరులారా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంతటి క్షోభ అనుభవించున్నారో మనము మాటల్లో చెప్పలేము. ఒక మాటలో చెప్పాలంటే జీవం ఉన్నా కానీ చనిపోయిన శవము లాంటి వారు, బ్రతికి ఉన్నా కానీ చనిపోయిన శవం లాంటి వారు, ఆ విధంగా పరిగణించేవారు. మన యొక్క జీవితాలు కూడా ఒకసారి పరిశీలించుకుంటే అటువంటి పరిస్థితులు ఎదుర్కొన్న సందర్భాలు ఉండవచ్చు. మనము జీవం ఉన్నా కానీ చనిపోయిన శవంలాగా పరిగణించుకున్న సందర్భాలు అనేకం ఉండవచ్చు.
ప్రియ సహోదరి సహోదరులారా, దీనికి సరైన మందు ఏమిటి? దీనికి సరైన మందు ఏమిటంటే ఈనాటి సువిశేషము తెలియజేస్తుంది. రెండు అంశాలను మనం చూసుకోవాలి. మరి ముఖ్యముగా మొట్టమొదటిది, ఇదిగో కుష్ఠరోగంతో ఉన్న యొక్క వ్యక్తి చూపించినటువంటి అసాధారణమైనటువంటి ధైర్యము, విశ్వాసము. అసాధారణమైనటువంటి యొక్క ధైర్యము, విశ్వాసము. ఎవరిని కూడా సమీపించకూడదు, కానీ ఆ వ్యక్తి సమీపిస్తున్నాడు, క్రీస్తుని సమీపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా సమీపించడం ద్వారా తన యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో కోపపడుతూ ఉన్నారు. ఆ యొక్క కోపాన్ని తట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళు రాళ్ళతో తరిమి కొట్టవచ్చు కూడా, ఇవన్నీ కూడా తట్టుకోవాలి. అయినా కానీ ఎంతో ధైర్యంతో ఎదుర్కొని క్రీస్తుని సమీపించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాట ప్రార్థన చేస్తున్నాను, నీ చిత్తమైతే, నీకిష్టమైతే నన్ను స్వస్థపరచు. ఈ యొక్క మాటలో మనకు అర్థమయ్యేది ఏమిటంటే తనకి విశ్వాసం అర్థమవుతుంది, ఇంకొక పక్కన సందేహం కూడా తెలుస్తుంది. ఎంత విశ్వాసం అంటే, ఇదిగో క్రీస్తుని సమీపించడం ద్వారా నీవు నయం చేయగలవు, స్వస్థతనివ్వగలవు అని నాకు విశ్వాసాన్ని వెల్లడి చేస్తున్నాను. అదేవిధంగా నీకు ఇష్టమేనా, నీవు కూడా ఈ యొక్క ప్రజల వలె నన్ను తరిమి కొడతావా? ఇదిగో ఆ యొక్క సంప్రదాయాన్ని పట్టించుకుంటూ నన్ను తరిమి కొడతావా, నన్ను నా నుంచి దూరం అయిపోతావా అనే సందేహం ఉంది ప్రభు అని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తుని సమీపించడం అంటే, ప్రభుని సన్నిధిని సమీపించడం అంటే జీవ ఊటను సమీపించడమే. ఇక రెండవ అంశం ఏమిటంటే, ఆ యొక్క వ్యక్తి చూపించినటువంటి అసాధారణమైనటువంటి ధైర్యానికి, విశ్వాసానికి ప్రభు చూపించినటువంటి అసాధారణమైన ఇదిగో ప్రత్యుత్తరము, ప్రతిస్పందన. నాకిష్టమే, ప్రభు తెలియజేస్తున్నాడు, నాకిష్టమే నయము కమ్ము, నాకిష్టమే నయము కమ్ము, ఎటువంటి సందేహము వద్దు, నన్ను సమీపించి ఉన్నావు కదా, ఎటువంటి సందేహము వద్దు, నన్ను సమీపించడం ద్వారా ఎటువంటి సందేహము లేకుండా విశ్వాసాన్ని కొనసాగించని ప్రభు తెలియజేస్తున్నాడు. రెండవది, ఇదిగో ప్రభుని యొక్క స్పందనలో ఉన్నటువంటి రెండవ అంశము, తాకుతున్నాడు. తాకడం ద్వారా ఎవరిని కూడా కుష్ఠరోగంతో ఉన్నవారిని తాకకూడదు. ఇదిగో తాకడం ద్వారా ఆ యొక్క అపవిత్రత సోకుతుంది, తాకడం ద్వారా ఆ యొక్క వ్యాధి సోకుతుంది. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సందర్భంలో క్రీస్తు ఆ యొక్క వ్యక్తిని తాకడం ద్వారా నేను నిన్ను అంగీకరిస్తున్నానని తెలియజేస్తున్నాడు. క్రీస్తు ఆ యొక్క వ్యక్తిని తాకడం ద్వారా ఇదిగో ఆ యొక్క అపవిత్రత క్రీస్తుకు సోకలేదు, కానీ క్రీస్తు యొక్క పరిశుద్ధత ఆ యొక్క వ్యక్తికి సోకింది. ఇదిగో ఈ యొక్క తాకడం ద్వారా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ప్రభు అంగీకరించున్నారు, ప్రభు స్వస్థపరిచి ఉన్నాడు ఆ యొక్క వ్యక్తిని. తాకడం అనేది చాలా ముఖ్యమైనది.
బాధపడుతున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి తన యొక్క భుజాన్ని తట్టడం ద్వారా చాలు, నేనున్నాను అని భుజాన్ని తట్టడం ద్వారా సరిపోతుంది. ఆ యొక్క వ్యక్తి ఎంత ఊరట చెందుతాడో మనకు తెలిసినది. అదేవిధంగా ఇదిగో మన యొక్క ఇంటిలో ఒకసారి పరిశీలించుకున్న మనం పెంచుకునే పిల్లులు కానీ కుక్కలు కానీ ఒకసారి మన యొక్క పెంపుడు కుక్కలు కానీ ఒకసారి చూసుకుంటే తాకడం ద్వారా ఎప్పుడైతే తాకుతామో ఎంత హుషారుగా ఉంటాయో తెలుసు. ఆ యొక్క తాకడంలో ఎంత హుషారుగా ఉంటాయో మనకు తెలిసినది. అదేవిధంగా మొక్కలను కూడా మనం పరిశీలించుకుంటే ఏదో నీళ్లు పోయడం మాత్రమే కాదు, రోజు కూడా తాకడం ద్వారా ఎంతో జీవాన్ని కలిగి ఉంటాయి ఆ యొక్క మొక్కలు. ఇది సైంటిఫిక్, సాంకేతికంగా వాస్తవము. మనం ఒకసారి పరిశీలించుకోవచ్చు, ఒకసారి ఇదిగో ట్రై చేయొచ్చు, ఒకసారి మనం ట్రై చేసి చూడవచ్చు. మొక్కలను కానీ పెంపుడు పిల్లులు కానీ కుక్కలను ఒకసారి తాకడం ద్వారా ఎంత హుషారుగా ఉంటాయో. అదేవిధంగా క్రీస్తు ప్రభు తెలియజేస్తున్నారు, ఇదిగో క్రీస్తు తాకడం ద్వారా జీవాన్ని దయచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, క్రీస్తు తాకడం ద్వారా నేను అంగీకరిస్తున్నానని తెలియజేస్తున్నాడు. క్రీస్తు యొక్క తాకడం ద్వారా నా యొక్క మద్దతును, ఇదిగో నా యొక్క ప్రేమను నీకు ఇస్తున్నానని తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఒకసారి పరిశీలించుకోవాలి. మనము కూడా ఒకసారి పరిశీలించుకోవాలి. మనము యొక్క కుష్టి రోగము లేకపోవచ్చు, ఎటువంటి అంటు రోగము లేకపోవచ్చు, కానీ పాపమనే అంటు రోగముతో ఉండి ఉన్నాం, పాపమనే కుష్టి రోగముతో ఉండి ఉండవచ్చు. ఇదిగో యొక్క కోపము కావచ్చు, స్వార్థము కావచ్చు, ఇటువంటి పాపము ద్వారా, ఇటువంటి అంటువ్యాధి ద్వారా మనం కూడా ఎంతో క్షోభను అనుభవిస్తూ ఉండవచ్చు. ప్రభుని యొక్క వాక్యము తెలియజేస్తుంది, ఏ విధంగానైతే ఆ యొక్క వ్యక్తి అసాధారణమైనటువంటి ధైర్యాన్ని చూపించి ప్రభుని సమీపించి ఉన్నారు, ప్రభుని సమీపించి ఉన్నారు. మనం కూడా మన యొక్క వైఫల్యాలలో, మనము కూడా మన యొక్క వ్యాధులలో, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఇదిగో వ్యాధులలో, అస్వస్థతలలో ప్రభుని సమీపించాలి. అదే ధైర్యంతో, అదే విశ్వాసంతో ప్రభుని సమీపిస్తే ఏ విధంగానైతే ప్రభు అంగీకరించి ఉన్నారు, ఏ విధంగానైతే ప్రభు అర్థం చేసుకున్నారు, ఏ విధంగానైతే ప్రభు తన యొక్క ప్రేమను చూపించి ఉన్నారు, తన యొక్క జాలిని చూపించున్నాడు, మనకు కూడా చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ రోజున మనం మన యొక్క జీవితాలను, మన యొక్క కుటుంబాలను పరిశీలించుకుందాం. ఎటువంటి అనారోగ్యంతో ఉన్నా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా ఎటువంటి అనారోగ్యంగా ఉన్నా ప్రభుని సమీపించుదాం, ప్రభుని యొక్క స్వస్థతను పొందుదాం. ప్రభు తాకడం ద్వారా మనం స్వస్థతను పొందగలము. కాబట్టి ఈ రోజున ప్రత్యేక విధంగా దేవుని సమీపించుదాం, దేవుని యొక్క సన్నిధిని సమీపించుదాం. ఎవరిని కూడా వెలివేయవద్దు.
ఎవరిని కూడా మన యొక్క పాపపు క్రియల ద్వారా వెలివేయవద్దు. ధైర్యంతో ప్రభునికి సమర్పించుకుందాం, విశ్వాసంతో ప్రభుని సమర్పించుకుందాం. వారిని కూడా ప్రభు అంగీకరిస్తాడు, ప్రభు స్వస్థతపరుస్తాడు.